దయచేసి యాక్చువల్గా విద్యుత్ ఉద్యోగస్తులకు నట్టేట ముంచింది గత ప్రభుత్వం. ఈ మా దగ్గర ఆర్టిజన్ సహోదరులు మీకు తెలుసు కదండి, పాపం వాళ్ళందరూ కొందరు చచ్చిపోయారు, కొందరు యాక్సిడెంట్లు చనిపోయారు, కొందరు పనిచేస్తూ కూడా ప్రాణాలు కోల్పోయారు, కొందరు అంగవైకల్యం పొంది బాధపడుతున్నారు. ఇది ఆర్టిజన్ సహోదరులు వాళ్ళకి ఎలక్షన్ కన్నా ఉంటే అరే బాబు ఎలక్షన్ కంటే ముందు ఏం చెప్పారు, అరే పర్మనెంట్ ఏందా ఇది, అవుట్ సోర్సింగ్ ఏందా ఇది, నథింగ్, అదేం లేదు, అన్ని రెగ్యులర్ అన్ని రెగ్యులర్ అన్ని రెగ్యులర్ చేస్తానని చెప్పారు. తర్వాత వచ్చిన తర్వాత రెండు రకాల వాళ్ళకి జీవోలు ఇచ్చి ఒక కొందరికేమో రెగ్యులర్గా, మరి కొందరికి మళ్ళీ ఆర్టిజన్స్లో ఒక వేరే రకంగా పరిగణించడం వల్ల వాళ్ళ జీవితం అస్తవ్యస్తమైనది. వాళ్ళకి వేరే జాబ్ చేసుకోలేక వాళ్ళ యొక్క వయో పరిమితి పైకి రావడం వల్ల వాళ్ళ బాధను నేను దగ్గరుండి చూశా కాబట్టి చలించిపోతున్నా. దాని మీ ద్వారా ఈ ప్రభుత్వంతో పాటు ప్రతి ఒక్క ఈ ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు మీరు రాజకీయం చేస్తే చేసుకోండి, మాకు ఏ పార్టీతో సంబంధం లేదు. రేపు ఏ పార్టీ వచ్చినా పని చేస్తాం, ఇప్పుడు ఏ పార్టీ ఉన్నా చేస్తాము, గతంలో ఏ పార్టీ ఉన్నా పని చేస్తాము. దయచేసి ఇప్పటికైనా సరే ఉద్యోగస్తుల జోలికి రాకుండా ఉద్యోగస్తులు జరుగుతున్న అన్యాయాన్ని మీరు కూడా మా తోడుగా మా గొంతుకునై మాకు న్యాయం జరిగే విధంగా ఆర్టిజన్ సహోదరుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి. ఇగో గురువు గారు చూడండి, ఆయన మాటలు మీరు అనవచ్చు బాధ ఆవేదన కాదండి. ఆయన పొట్ట మీద కొట్టింది గత ప్రభుత్వం. పొట్ట మీద కొట్టడం కాకుండా సర్వీస్ని ఇబ్బంది పెట్టడం నన్నైతే ఎంత చేశారో నాకు తెలుసు. నాకు ఇబ్బంది కలిగినా పర్వాలేదు, కానీ నాలాగా ఏ ఒక్క సహోదరుడు, ఏ ఒక్క తోటి ఉద్యోగి, కనీసం ఆర్టిజన్ సహోదరుడు కూడా అన్యాయం జరగకుండా ఉండాలనే కోణంతోనే నేను ఈ రోజు ఈ విధంగా మాట్లాడుతున్నా తెలియజేస్తున్న మిత్రులారా. చాలా సంతోషం అండి. వాస్తవంగా మేము పెట్టిన యొక్క ఉద్దేశం మీకు తెలియపరచడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ముందస్తుగా మీకు తెలియజేయనిది ఏమనగా, గత తొమ్మిదేళ్ల కాలంలో జరిగిన విషయాలు మీకు కూడా తెలవాలి. కొన్ని విషయాలు వాస్తవంగా కరెంట్ పోతుందా అంటే ఇప్పుడే పోతుంది అని కాదండి. వాస్తవంగా రెండు వేల పదిహేడు సంవత్సరంలో మన హైదరాబాద్ నడిబొడ్డున ఎక్కడ గాంధీ హాస్పిటల్లో సిటీ బ్లాస్ట్ అయ్యి అక్కడ అప్పుడు ఉన్నటువంటి డిఈ గారు స్పందించకుండా పారిపోతే చిన్న పిల్లలు పసి ప్రాణాలు అరడజన్ మంది ఆరుగురు పసి ప్రాణాలు పోయినా కూడా అప్పుడు ఉన్నటువంటి మన జగదీశ్వర్ రెడ్డి కానీ ఈ రఘుమారెడ్డి కానీ ఎవరైనా సరే స్పందించి దానికి బాధ్యులైన వారి మీద కఠిన చర్యలు తీసుకోకుండా పిలిపించి లాలించి బుజ్జగించి ఆయనకి ఛాయ్ తాపించి నామినల్గా ముందు ఓల్డ్ సిటీ పోస్ట్ అని డీపీ ఇచ్చి అమ్మటే మళ్ళీ కొత్త పోస్ట్ అని డీగా క్రియేట్ చేసి ఎక్కడ శంషాబాద్ దగ్గర పెట్టడం జరిగింది. అంటే ఈ యొక్క అంతరాయం వల్ల ప్రాణాలు అరవై వేల మంది ప్రాణాలు పోయినా కూడా పట్టించుకొని పాత ప్రభుత్వము ఇప్పుడు రాత్రనగా పగలనగా మేము మొన్న చూడండి సికింద్రాబాద్ లో సప్లై అయిపోతే అర్ధరాత్రి మూడింటికి నేను పోయి కూర్చుంటే పోలీసు అధికారులు వచ్చి మా పర్మిషన్ లేకుండా పని ఎట్లా చేస్తామంటే అయ్యా మాకు ఉంది ఇప్పుడు ఇబ్బంది అని చెప్పి వాళ్ళ పర్మిషన్ లేకుండా కూడా మేము అప్పటికప్పుడే రాత్రి మౌళ్ళు పనిచేసి కష్టపడ్డాము. అయినా ఇది ఎవరికి కనబడదు. ఇంకొక భయంకరమైన విషయాలు విషయాలు ఈ విద్యుత్ మీద ఆ అబాసు అంటే కారు కూతులు కూస్తున్న నాయకులకి అందరికీ మీ వేదిక ద్వారా మీ ద్వారా తెలియజేస్తున్నారు. ఏం తెలియజేస్తున్నారు? హరీష్ రావు గారు భద్రాచలం వేదికగా ఎలక్షన్ క్యాంపెయిన్ పోయినప్పుడు అక్కడ ఏమండి మేము ముఖం తిప్పగానే కరెంట్ పోయింది కదా అని చెప్పగానే రైతులు ఉవ్వెత్తున లేచి అక్కడ ఉన్నటువంటి ఒక ఒక రెడ్డి, అతని పేరు కూడా ఇంతకుముందు నేను చెప్పడం జరిగింది, వాయిస్ కూడా రికార్డ్ చేశాను. లేచి హరీష్ రావు నీ మీద ఉన్న అభిమానం, హరీష్ రావు వస్తుందంటే మేము అభిమానంతో వచ్చాము, మీరు పెట్టిన తిండి తిన్నాము, అంతా బాగానే ఉంది, కానీ మీ మాటల్లో విశ్వాసనీయత లేదు. ఆయన ఏమైందన్నాడు, కరెంటు గురించి మీరు మాట్లాడడానికి అది పద్ధతి కాదు, వేరే విషయం మాట్లాడండి. కరెంటు గతంలో ఎప్పుడు పోతుందో మాకు తెలియదు, ఎప్పుడు వస్తుందో తెలియదు, ఇప్పుడు పోయిన ఐదు నిమిషాల్లో కరెంటు వస్తుంది అనగానే అమ్మటే మాట మార్చి పేల ముఖంతో హరీష్ రావు ఉన్నారు. ఈ మధ్య సికింద్రాబాద్ నడిబొడ్డున జింకానా గ్రౌండ్ దగ్గర కేటీఆర్ గారు అక్కడికి వచ్చి అందరు ఏమమ్మా కరెంట్ ఉందా అక్క కరెంట్ ఉందా అని చెప్పగానే ఎవడు మాట్లాడకపోతే ఆయన సమర్థించుకొని ఇక్కడ కరెంట్ లేదేమోలే పోకుండా ఇక్కడ అధికారులు పనిచేస్తున్నారని చెప్పడం జరిగింది. ఇవి చాలదా మనకు? గత పది పది సంవత్సరాల్లో ఎక్కడ పోయినా ఎక్కడ కరెంటు మళ్ళీ ఇప్పుడు వస్తుందో ఎవరు తెలియదు, ప్రాణాలు కూడా లెక్కలేనన్ని పోయినాయి. ఇంకొక విషయం అండి, ఇప్పుడు అంతరాయం లేకుండా మేము వస్తున్నామని గంట వరగా చెప్తున్నాము. నేను మీ ఇంటికి వచ్చానంటే మీరు నాకు అన్నం పెట్టలేదంటే రెండే రెండు కారణాలు, ఒకటి ఇంట్లో ఉండి పెట్టకపోవడం లేదా లేకపోవడం. అదేవిధంగా నేను కరెంట్ ఇవ్వట్లేదంటే రెండే రెండు కారణాలు, కరెంట్ లేక ఇవ్వట్లేదా, కరెంట్ ఉంది, సర్ప్లస్ కరెంట్ ఉంది, కరెంట్ లేదనే ముచ్చట లేదు. అయినప్పటికీ ఆ కరెంట్ అంతా మంచిగా ఉన్నా ఇస్తున్నా కూడా ఇప్పుడు మనం మాట్లాడుతూ ఉన్నాం, అనుకోకుండా చూడండి వర్షం పడుతుంది, గాలి దుమారం, ఎక్కడ ఏ ఒక్కటి గాలి వచ్చినా చెట్టు కొమ్మ ఇరిగినా లైన్ మీద పడ్డా ఆ లైన్ ట్రిప్ అయింది. లైన్ ట్రిప్ కాగానే అమ్మటే వాళ్ళ సోషల్ మీడియా వేదికగా మమ్మల్ని మా ఉద్యోగస్తుల్ని మేము పనిచేస్తున్నామంటే ఎవరండి కింది స్థాయిలో క్షేత్ర స్థాయిలో ఉన్నటువంటి ఆర్టిజన్ సహోదరుల దగ్గర నుంచి ఉత్తమ స్థాయి వారు, ఇప్పుడు సీఎండి గారు కూడా నిజంగా ఐఏఎస్ అధికారులు వాళ్ళు కూడా దీన్ని పరిశీలన చేయడం అంటే పర్యవేక్షణ లోపం లేకుండా చేయడం ఒక ఎత్తు అయితే వాళ్ళు స్వతహాగా ఫీల్డ్ మీద రావడం వాస్తవ పరిస్థితులను తెలుసుకోవడం జరుగుతుంది మరియు మమ్మల్ని ఉత్తేజాన్ని కలిగిస్తున్నారు. కానీ ఈ యొక్క చిల్లర రాజకీయ నాయకులు వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం, రాజకీయ ప్రయోజనాల కోసం మా ఉద్యోగస్తుల ఉసురు తగిలే విధంగా మా ఉద్యోగ సంఘాలని ఇంతకుముందేమో మా ఉద్యోగ సంఘాలు పటిష్టంగా ఉన్నాయి. ఏది రెండు వేల పద్నాలుగు కంటే ఈ గత పది సంవత్సరాల కాలంలో not only ప్రతి ఒక్క వ్యవస్థని నిర్వీర్యం చేసిన ఈ ప్రభుత్వం ఇటువంటి అంటే గతంలో మా యొక్క అసోసియేషన్ నాయకులు ఈ విధంగా అండి వాళ్ళు ఏం చేశారు, పోయారు. డైరెక్ట్ గా ఎవరైనా విద్యుత్ మీద మాట్లాడితే వాళ్ళు విద్యుత్ సంస్థలో లోపాలని ఏలెత్తి చూపినా కూడా ఇగో ఇట్లా ధర్నా చేశారు. ఇటువంటి నాయకుల్ని నోరు మూపించి వాళ్ళ యొక్క మాట్లాడకుండా చేయడం చాలా బాధాకరం, శోచనీయ ఇది ఈ నాయకులు కూడా ఇప్పుడు రాకపోవడం బాధాకరం. ఇప్పుడు ఈ ప్రతిపక్ష నాయకులు మాట్లాడే మాటల దృష్ట్యానే మా మీద అధికారులు అంటే మా యొక్క సీఎంలు ఎవరైనా సరే వాళ్ళు కఠినమైన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మీ వేదిక ద్వారా ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారులకి వాస్తవ పరిస్థితులు మీ ద్వారా తెలియజేయాలని, మేము నిరంతర విద్యుత్తుని అందించే క్రమంలో హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తాం, దాంట్లో డౌటే లేదు. ఇంకొక విషయం, మీరు ఒక్కటేనండి, మీ ఇంట్లో కానీ టీవీ పెట్టినా ఏం పెట్టినా కూడా దానికి సంబంధించిన కొన్ని పెడతాం. కానీ ట్రాన్స్ఫార్మర్ పెట్టే దగ్గర ఒక ట్రాన్స్ఫార్మర్ పెట్టాలంటే ఎర్తింగ్ సిస్టమ్ ఉండాలి, ఎల్టీపీజీ ఉండాలి, పీ సిస్టమ్ ఉండాలి, ఎల్టీపీజీ ఉండాలి, ఏబిసిసి ఉండాలి. కానీ గత పది సంవత్సరాల కాలంలో నేను చూపిస్తా, ఖమ్మం జిల్లాలో ఒకే ఒక ఖమ్మం జిల్లాలో ఒకే ఒక మండలంలో వెయ్యి ట్రాన్స్ఫార్మర్లు ఏబి స్విచ్ లేకుండా, ఎర్తింగ్ లేకుండా, ఎర్తింగ్ మామూలుగా నామినల్ ఉంది, ఎల్టీపీజీ లేకుండా, ఎల్టీ సిస్టమ్ లేకుండా ట్రాన్స్ఫార్మర్లు పెట్టారు. మరి ఆ ట్రాన్స్ఫార్మర్ మీద ఏ ఒక్క రైతు కూడా రిపేర్ చేయాలంటే లైన్ మొత్తం బంద్ చేయాలి. లైన్ బంద్ చేస్తే మళ్ళీ ఏమంటారు, అయ్యా మేము పోయినాం కరెంట్ అయ్యి. మీ చేతకాయితనం వల్ల, మీరు సరే చేసిన పని సక్రమంగా చేయకపోవడం వల్లనే ఇప్పుడు అంతరాయం ఏర్పడుతుంది. ఇప్పటికీ నేను నేనే నేను పవర్ కొడుతున్నాను. నేను రెండు వేల పదహారు పదిహేడులో ప్రభుత్వాన్ని నంబర్ ఆఫ్ లేఖలు రాశాను. అయ్యా నేను నిలబడితే వైర్ చేతికి తగులుతుంది, ఇట్లా అయితే యాక్సిడెంట్ అవుతాయి అని చెప్పి రాసి ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి. నేను ఎంత రాసినా కూడా ఈ యొక్క సీఎండీలు వాళ్ళు మా దురదృష్టం ఏంటంటే యాక్చువల్గా అవుట్ సోర్సింగ్ అవుట్ సోర్సింగ్ విధానం ఎట్లా ఉంటుందో అదేవిధంగా అవుట్ సోర్సింగ్ సీఎండీలుగా ఉన్నటువంటి దుర్మార్గపు ఆలోచన సరి లేకుండా, సరిగా రైతుల మీద అవగాహన లేకుండా, ఒక వ్యవస్థని కాపాడే తెలివితేటలు లేని సీఎండీలను నియమించినటువంటి ఈ చంద్రశేఖరరావు పాత ప్రభుత్వం అప్పుడేమో కనీసం ఏ ఒక్క ఉద్యోగికైనా సరే ట్రాన్స్ఫర్ చేసేస్తారండి రెండు సంవత్సరాలు లేదా మూడు సంవత్సరాలు. కానీ ఈ యొక్క ఆర్టిజన్ సహోదరులాగా అంటే తాత్కాలిక బేసిస్ మీద నియమించిన ఈ సీఎండీలు వాళ్ళ యొక్క పరిజ్ఞానం లేక, వాళ్ళ యొక్క పరిపక్వత లేక, ఒక విద్యుత్ వ్యవస్థను కాపాడలేక విద్యుత్ వ్యవస్థలో ఎన్నో రకాల ఘోరాలు నేరాలు జరిగినాయి. ఎట్లా జరిగినాయి? మీరు ఇక్కడ ఉన్నారు రిపోర్టర్లు అందరూ, మీకు తెలిసి ఉండొచ్చు. ఎవరికైనా జాబ్ రావాలంటే ఎంత కష్టపడాలండి. కారుణ్య నియామకం ఒకెత్తైతే అవన్నీ పక్కన పడేసి మెడికల్ ఇన్వాలిడేషన్ అని ఒక్కొక్క పోస్టుకి ఇరవై లక్షలు ముప్పై లక్షలు తీసుకున్నారు. అవన్నీ ఆధారాలు ఉన్నాయి. నేను ఆర్టీఐ మీద పెట్టాను. అవన్నీ అడిగితేనేమో వాటికి సంబంధించిన మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం ఇవ్వకపోవడం చాలా బాధాకరం, శోచనీయం. అంటే ఒక వ్యవస్థ సర్వనాశనం అవడానికి సీఎండీలు ఏ విధంగా కంకణం కట్టుకున్నారు. కాకపోతే రఘుమారెడ్డి అనే ఒక ఒక సీఎండీ పదమూడు వందల కోట్ల రూపాయలు కుంభకోణం చేసినట్టు పక్క ఆధారాలు నా దగ్గర ఉన్నాయి. పదమూడు వందల కోట్లు ఏ విధంగా చేసినారంటే మీకు అనుమానం రావచ్చు.
ఇక్కడ మనం ఉన్న డివిజన్లో వాళ్ళందరూ పిలిపించుకొని స్పెషల్ పాలసీని ఏర్పాటు చేసి స్పెషల్ పాలసీ ముసుగులో మళ్ళీ లీగల్ అటాచీని పెట్టుకొని లీగల్ అటాచీ ద్వారా అరే ఈయన అడ్వకేట్ ఆయన చెప్తే పని చేస్తా అని చెప్పి ఒక్కొక్క డివిజన్లో ఒక్కొక్క రేటు. అదే హైదరాబాద్లో ఈ విధంగా జరుగుతుంది అన్యాయం అక్రమం. కానీ ఆంధ్రప్రదేశ్లో ఒక ఐఏఎస్ అధికారి, మళ్ళీ ఒక మినిస్టరు, ఒక ఎంపీ గారు వాళ్ళు ఈ యొక్క మెడికల్కి సంబంధించిన one fifty percent excess payment చేసి మెడి వాళ్ళు తీసుకుంటే, మెడికల్ తీసుకుంటే వాళ్ళ జైలు పాలయ్యారు, వాళ్ళు ఇబ్బందులు పాలయ్యారు. కానీ ఇక్కడ ఏడు వందల పదకొండు శాతం ఎక్సెస్ పేమెంట్ చేసిండ్రు. పక్క ఆధారాలు ఉన్నాయి, విత్ ఆధారాలు, అగ్రిమెంట్ అన్నీ ఉన్నాయి. నేను రఘుమారెడ్డికి చెప్పాను, ఏమయ్యా రఘుమారెడ్డి సార్ నమస్తే, మీరు ఒక వ్యవస్థకి అధిపతి, ఇంత కుంభకోణాలు జరుగుతున్నాయి, మరి దీని సంగతి ఏంటంటే అయ్యా మేము కూడా ఒక పార్టీకి ఫండ్ ఇవ్వాలి, టీఆర్ఎస్ పార్టీ బతకాలంటే నెల నెల ఇరవై కోట్లు ఇవ్వాలి, నేను ఇక్కడ ఉన్నాను అంటే టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళ సెలవు చెప్పి గంటపరంగా రఘుమారెడ్డి చెప్పడం జరిగింది. అంటే ఇంత దోపిడీ జరిగినా కూడా ఇంకా ఆయన ఉండటం బాధాకరం. నేను మాట్లాడితే మీకు అందరికీ తెలిసి ఉండొచ్చు, రెండు వేల ఇరవైలో మీ అన్ని మీడియాలో వచ్చినాయి, కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయాను, సెంట్రల్ మీడియాలో కూడా వచ్చింది. ఏమని వచ్చింది? Theft shooter suspended by T R S government. అప్పటికి జగదీశ్వర్ రెడ్డికి కానీ రఘు మరియు రఘుమారెడ్డి పక్కకు పోని కేసీఆర్కి కేటీఆర్కి కొద్దిగా కామన్ సెన్స్ ఉంటే అసలు ఇక్కడ వ్యవస్థలో ఏం జరుగుతుంది, ఢిల్లీ వేదికగా పోయి ఎక్కడి నుంచి చివాట్లు వస్తున్నాయి, ప్రధానమంత్రి కార్యాలయానికి రాశారు, అక్కడి నుంచి లెటర్ వచ్చింది, దానికి తప్పుడు నివేదిక నేను రాసి దాన్ని క్లోజ్ చేశారు. ఉపరాష్ట్రపతి కార్యాలయానికి రాశాను, ఉపరాష్ట్రపతి కార్యాలయం రాస్తే దాన్ని కూడా మళ్ళీ క్లోజ్ చేసి పడేశారు. ఈ విధంగా డిపార్ట్మెంట్ సర్వనాశనం చేసింది గత పాలకులు, గత ప్రభుత్వం. కానీ ఇవన్నీ పక్కకు పోయి ఇప్పుడు వచ్చి అదిగో పోయింది ఇదిగో పోయింది, అమ్మా పులి నానా పులి అన్నట్టు కారు కూతురు కూసి మమ్మల్ని మా మనోభావాన్ని దెబ్బ కొడితే బాగుండదని ఇది ఒక హెచ్చరికగా ఎవరైతే రాజకీయ నాయకులు స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం బతుకుతున్నారో, మా వ్యవస్థలోని ఉద్యోగస్తులను ఇబ్బందులు పాలు చేస్తున్నారో వాళ్ళకి మీ ద్వారా ఈ యొక్క హెచ్చరికగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. ఈ సమావేశానికి వచ్చిన మీకందరికీ పేరు ధన్యవాదాలు, కృతజ్ఞతలు, నమస్కారం.